మనం ఈరోజు ఈ వీడియోలో సంఖ్యామానం యొక్క మోడల్ ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇంతకుముందు నేను సంఖ్యామానం గురించి మీకైతే కొంచెం టాపిక్ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ ఎవరైతే చూడనట్లయితే Lingala Laxmi eight five three zero ఛానల్లో ఉంటాయి, అవి చూడండి. చూసిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అనేటివి ఎలా అడుగుతారో చూద్దాం. ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు, thirty nine thousand eight seventy six సంఖ్యలో తొమ్మిది యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువలు రాయండి. ఇక్కడ తొమ్మిది యొక్క ముఖ విలువ మరియు స్థాన విలువ అడగడం జరిగింది. Thirty nine thousand eight seventy సిక్స్లో నైన్ యొక్క స్థాన విలువ ప్లేస్ వాల్యూ ప్లేస్ వాల్యూ అనేది నైన్ థౌజండ్ అవుతుంది. ఎందుకు ఇది థౌజండ్స్ ప్లేస్లో ఉంది. ఒకట్లు పదులు వందలు వేలు తొమ్మిది వేలు అవుతుంది. తొమ్మిది యొక్క స్థాన విలువ తొమ్మిది వేలు. నైన్ యొక్క ఫేస్ వాల్యూ ముఖ విలువ అనేది నైన్ అవుతుంది. ఏ సంఖ్య యొక్క ముఖ విలువ అనేది అదే సంఖ్య అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు. నలభై లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి సంఖ్యలో ఎనిమిది యొక్క స్థాన విలువ ఎంత? ఎనిమిది యొక్క స్థాన విలువ, ఎనిమిది అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు. ఇక్కడ ఎనిమిది యొక్క స్థాన విలువ ప్లేస్ వాల్యూ అనేది ఎయిటీ థౌజండ్. నెక్స్ట్ ఇక్కడ ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు. అరవై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి సంఖ్యలో ఏడు యొక్క స్థాన విలువ మరియు ముఖ విలువల లబ్ధం ఎంత? ఇక్కడ ఏమని అడిగిండు? ఇచ్చిన నెంబర్లో ఏడు యొక్క స్థాన విలువ మరియు ముఖ విలువల లబ్ధం. సెవెంత్ సెవెన్ నెంబర్ యొక్క place value into face value. ఇక్కడ ఏమవుతుంది? సెవెన్ యొక్క ప్లేస్ వాల్యూ అనేది సెవెన్ ఏ ప్లేస్లో ఉంది చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష, లక్షల స్థానంలో ఉంది అంటే సెవెన్ ల్యాక్స్. సెవెన్ యొక్క ఫేస్ వాల్యూ ఫేస్ వాల్యూ ఏ నెంబర్కి అదే అవుతుంది కదా, సెవెన్. ఇప్పుడు సెవెన్ యొక్క స్థాన విలువ ముఖ విలువల లబ్ధం place value into face value, seven lakhs into seven, seven into seven ఏమవుతుంది? Seven into seven forty nine అవుతుంది. ఫార్టీ నైన్ ఉన్న ఎన్ని జీరోస్ ఉన్నాయో అన్ని జీరోస్ పెట్టుకుంటే అయిపోతుంది. One two three four five, five zeros ఉన్నాయి కాబట్టి one two three four five zeros. అంటే ఇక్కడ ఏమవుతుంది? ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు, ఫార్టీ నైన్ ల్యాక్స్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూడండి. ముప్పై లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల యాభై రెండు సంఖ్యలో ఎనిమిది యొక్క ముఖ విలువ మరియు రెండు యొక్క స్థాన విలువల నిష్పత్తి ఎంత? ఇక్కడ ఏమన్నాడు? ఇచ్చిన సంఖ్యలో ఎనిమిది యొక్క ముఖ విలువ, రెండు యొక్క స్థాన విలువల నిష్పత్తి ఎనిమిది రెండు. ఇక్కడ ఎయిట్ ఎయిట్ యొక్క ముఖ విలువ అన్నప్పుడు ఏమవుతుంది? ఎయిట్ యొక్క ఫేస్ వాల్యూ అనేది ఎయిట్ అవుతుంది. రెండు యొక్క స్థాన విలువ అంటే రెండు యొక్క ప్లేస్ వాల్యూ. ప్లేస్ వాల్యూ అంటే రెండు ఏ స్థానంలో ఉంది? ఇక్కడ ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి రెండే వస్తుంది. ఇక్కడ వీటి నిష్పత్తి నిష్పత్తి ఏమవుతుంది? Thirty two thousand five twelve సంఖ్యలోని అంకె రెండు యొక్క స్థాన విలువల భేదం. ఇక్కడ ఇచ్చిన నెంబరు రెండు సార్లు రిపీటెడ్ చేయడం జరిగింది. టూను టూ టైమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు యొక్క స్థాన విలువల భేదాన్ని కనుక్కోమన్నాడు. ఇక్కడ చూడండి, టూ యొక్క స్థాన విలువలు ప్లేస్ వాల్యూ ఏముంది? టూ అనేది ఏ ప్లేస్లో ఉంది? ఇక్కడ ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఏ ప్లేస్లో ఉంది? థౌజండ్స్ ప్లేస్లో, అంటే టూ థౌజండ్. ఇంకొక టూ ఎక్కడుంది? వన్స్ ప్లేస్లో ఉంది, అంటే టూ. వీటి భేదం ఏమవుతుంది? టూ థౌజండ్ మైనస్ టూ ఏమవుతుంది? నైన్టీన్ నైంటీ ఎయిట్ అవుతుంది. ఇది answer. Next forty eight thousand three twenty six యొక్క విస్తరణ రూపం రాయండి. ఇక్కడ మనం విస్తరణ రూపం అని అంటే ఎక్స్పాండ్ ఫామ్. ఎక్స్పాండ్ ఫామ్ ఎట్లా రాయాలి? Forty thousand plus eight thousand plus three hundred plus twenty plus six. ఇక్కడ ఫార్టీ అనేది టెన్ థౌజండ్ ప్లేస్లో ఉంది కాబట్టి four into ten thousand plus eight అనేది థౌజండ్స్ ప్లేస్లో ఉంది, eight into thousand plus three అనేది హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది కాబట్టి three into hundred plus two అనేది టెన్స్ ప్లేస్లో ఉంది, two into ten plus six అనేది వన్స్ ప్లేస్లో ఉంది, సిక్స్ ఇంటూ వన్. అయితే ఇక్కడ టెన్ థౌజండ్ని మనం ten to the power of ఫోర్గా రాసుకోవచ్చు. Four into ten to the power of four plus eight into ten ten cube plus three into ten square plus two into one ten to the power of one plus six into ten to the power of zero. Zero అంటే ఇక్కడ ఏం లేనట్టు. ఈ విధంగా విస్తరణ రూపం రాయాలి. అయితే next question sixty six lakhs eight thousand four twenty one సంఖ్య విస్తరణ రూపంలో ఎనిమిది యొక్క దశాంశ రూపం రాయండి. ఇక్కడ ఎయిట్ యొక్క దశాంశ రూపం అని అడిగిండు. ఎయిట్ ఎక్కడుంది? ఎయిటీ థౌజండ్ ప్లేస్లో ఉంది. Six lakhs plus eighty thousand plus zero, ఇక్కడ థౌజండ్ ప్లేస్లో జీరో ఉంది కాబట్టి దీన్ని జీరోనే రాసుకుంటాం. ఏ ప్లేస్లో ఉన్నా కూడా దాన్ని జీరో అనే రాసుకుంటాం. Plus four hundred plus twenty plus one.
ఇక్కడ మనకి కావాల్సింది ఏంటిది? ఎయిట్ యొక్క దశాంశ రూపం కాబట్టి ఎయిట్ ఒక్కటే తీసుకుంటాం. ఏమి ఎయిట్ యొక్క దశాంశ రూపం, ఎయిట్ ఏ ప్లేస్లో ఉంది? టెన్ థౌజండ్ ప్లేస్లో ఉంది. ఎయిట్ ఇంటూ టెన్ థౌజండ్ అంటే దీన్ని ఏమని రాసుకోవచ్చు? Eight into ten to the power of four రాసుకోవచ్చు. దీన్నే దశాంశ రూపం అని అంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Fourteen thirty eight one thousand four hundred and thirty eight యొక్క విస్తరణ రూపంలో ఫోర్ యొక్క దశాంశ రూపం రాయండి అన్నాడు. Same problem. ఇక్కడ one thousand four hundred thirty ఎయిట్ని ఏమని రాసుకోవచ్చు? One thousand plus four hundred plus thirty plus eight. Four యొక్క దశాంశ రూపం మనకు ఫోర్ వరకే అడిగింది కాబట్టి ఫోర్దే తీసుకోవాలి. ఫోర్ ఏ ప్లేస్లో ఉంది? హండ్రెడ్ ప్లేస్లో ఉంది. Four into hundred, four into hundred ఏమని రాసుకోవచ్చు? టెన్ స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇది ఆన్సర్. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question eighty thousand one eighty four యొక్క విస్తరణ రూపం రాయండి. Eighty thousand one eighty four అని అంటే దీన్ని ఎట్లా విస్తరించాలి? ఎయిటీ థౌజండ్ ప్లస్ ఇక్కడ జీరో అనే జీరో ఉంది, జీరో ఉంటే మనం అది ఏ ప్లేస్లో ఉన్న జీరోనే వేసుకోవాలి. Plus hundred plus eighty plus four, eight into ten thousand eight eighty thousand కాబట్టి plus zero plus one into hundred eighty into ten plus four into one, eight to the power eight into ten to the power of four plus zero plus one into ten square plus eight into ten to the power of one plus four into ten to the power of zero. Next, మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యల మొత్తం ఎంత? మనకి సహజ సంఖ్యల మొత్తానికి మనకి ఫార్ములా ఉంది. మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యలు అన్నారు. సహజ సంఖ్యలు అని అంటే వన్ నుండి ఇన్ఫినిటీ వరకు నెంబర్స్ వస్తాయి. మనం వన్ నుంచి ఇక్కడ ట్వంటీ ఫైవ్ వరకు అడిగిండు. మొదటి ఎన్ అన్నప్పుడు వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు వీటి మొత్తం one plus two plus three plus four plus dash dash twenty five వరకు అడిగిండు కాబట్టి ఇక్కడ ట్వంటీ ఫైవ్. మనకి ఇక్కడ ఫార్ములా ఏంటిది? మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తానికి మనకి ఫార్ములా ఏంటిది? N into n plus one by two, n into n plus one by two. ఇక్కడ మనకి ఎన్ అంటే ఎంత? Twenty five. మొదటి ట్వంటీ ఫైవ్ సహజ సంఖ్యల మొత్తం అన్నాడు కాబట్టి twenty five twenty five plus one by two, twenty five twenty five plus one అంటే ట్వంటీ సిక్స్ బై టూ. టూతోని డివిజబుల్ అవుతుందా? ట్వంటీ సిక్స్ అవుతుంది కాబట్టి టూ వన్ జా టూ థర్టీన్ జా. ఇక్కడ twenty five into thirteen is equal to three twenty five answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొదటి రెండు వందల సహజ సంఖ్యల మొత్తం ఎంత? మొదటి రెండు వందల సహజ సంఖ్యలు అన్నాడు. రెండు వందల సహజ సంఖ్యలు అంటే ఒకటి నుంచి రెండు వందల వరకు సహజ సంఖ్యలు మొత్తం న్యాచురల్ నెంబర్స్.
మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తానికి ఫార్ములా ఏంటిది? N into n plus one by two. ఇక్కడ ఎన్ is equal to ఎంత? టూ హండ్రెడ్. ఎందుకంటే మొదటి రెండు వందల సహజ సంఖ్యలు అన్నారు కాబట్టి టూ హండ్రెడ్ తీసుకోవాలి. Two hundred into two hundred plus one, two hundred into two hundred plus one అంటే two naught one by two. ఈ టూ హండ్రెడ్ని టూతోని డివిజబుల్ చేస్తే టూ వన్ జా టూ హండ్రెడ్ జా. ఇక్కడ hundred into two hundred and one అంటే ఎంత వస్తుంది? ట్వంటీ థౌజండ్ వన్ హండ్రెడ్ వస్తుంది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొదటి పదిహేను సహజ సంఖ్యల వర్గాల మొత్తం. ఇంతకుముందేమో మనకి ఉత్త సహజ సంఖ్యల మొత్తం అన్నాడు, ఇప్పుడేమో సహజ సంఖ్యల వర్గాల మొత్తం అంటే ఆ సహజ సంఖ్యలకి స్క్వేర్ పెట్టాలన్నట్టు. అంటే ఇక్కడ ఏముంటాయి? మొదటి పదిహేను సహజ సంఖ్యలు అంటే వన్ టు ఫిఫ్టీన్ వరకు, వీటికి వర్గాల మొత్తం అన్నాడు కాబట్టి one square plus two square plus three square up to fifteen square వరకు. ఇక్కడ వన్ స్క్వేర్ అంటే వన్, టూ స్క్వేర్ అంటే ఫోర్, ప్లస్ త్రీ స్క్వేర్ అంటే నైన్, ఫిఫ్టీన్ స్క్వేర్ అంటే టూ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఈ మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి ఫార్ములా ఏంటిది? N into n plus one into two n plus one by six. ఇది ఫార్ములా. ఇక్కడ ఎన్ is equal to ఎంత? ఫిఫ్టీన్. మొదటి పదిహేను సహజ సంఖ్యలు అన్నాడు కాబట్టి fifteen. Fifteen into fifteen plus one, two into fifteen plus one అంటే n into n plus one n two n plus one by six. ఇక్కడ fifteen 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 into fifteen plus one అంటే సిక్స్టీన్. ఇక్కడ టూ ఇంటూ ఫిఫ్టీన్ అంటే టూ ఇంటూ ఫిఫ్టీన్ అంటే థర్టీ వస్తుంది, plus one by six. Fifteen into sixteen plus thirty plus one thirty one by six. ఇక్కడ చూడండి త్రీ టేబుల్లో డివిజబుల్ అవుతుంది చూడండి, టూ త్రీ టూ జా త్రీ ఫైవ్ జా. నెక్స్ట్ టూ టేబుల్లో టూ వన్ జా టూ ఎయిట్ జా. ఇక్కడ ఏం మిగిలింది? Remaining five into eight into thirty one. వీటిని మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది మనకు? ట్వెల్వ్ ఫార్టీ వస్తుంది ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత? సేమ్ ప్రాబ్లం, ఇంతకుముందు పదిహేను అడిగింది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అడిగింది. అంటే మనకి మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యలు అంటే వన్ టు ట్వంటీ ఫైవ్ వరకు. One square plus two square plus three square up to twenty five square. One square అంటే వన్, టూ స్క్వేర్ అంటే ఫోర్, త్రీ స్క్వేర్ అంటే nine, plus twenty five square అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్. మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తానికి ఫార్ములా ఏంటిది? Two into two plus one into two two n plus one by six. ఇక్కడ twenty n is equal to twenty five, twenty five into twenty five plus one, two into twenty five plus one by six. Twenty five into twenty six, twenty two into twenty five అంటే fifty plus one by six. ఇక్కడ twenty five into twenty six into fifty one. ఇక్కడ చూడండి త్రీ టేబుల్తో డివిజబుల్ అవుతుందా? త్రీ టూ జా త్రీ సెవెంటీన్ జా fifty one. Next two one జా టూ థర్టీన్ జా, remaining twenty five into thirteen into seventeen. ఇది మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది? Five five two five seven, five thousand five twenty five.
ఇక్కడ చూడండి మళ్ళీ మొదటి ఇరవై ఐదు సహజ సంఖ్యల సరాసరి ఎంత? ఇంతకుముందేమో సహజ సంఖ్యల మొత్తం అడిగింది కదా, ఇప్పుడు సరాసరి ఎంత అన్నాడు. మనకి సరాసరికి ఫార్ములా ఉంటుంది, రాశుల మొత్తం బై రాశుల సంఖ్య. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చూడండి, one plus two plus three plus ఇట్లా up to twenty five twenty five వరకు అడిగిండు. బై రాసుల సంఖ్య ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ అవుతుంది. Three twenty five by twenty five thirteen వస్తుంది. అట్లా కాకుండా మనకి ఫార్ములా ఏంటిదంటే N plus one by two. ఇక్కడ ఎన్ is equal to ఎంత? Twenty five plus one by two అంటే twenty six by two is equal thirteen వస్తుంది. సేమ్ అదేవిధంగా మొదటి ఇరవై సరి సంఖ్యల మొత్తం ఎంత? మొదటి ఇరవై సరి సంఖ్యల మొత్తం అన్నాడు. ఇక్కడ సరి సంఖ్యలు మొదటి ఇరవై అని అంటే మనకి two four six eight ten ఇట్లా అప్ టు ఫార్టీ వరకు వస్తాయి. ఎందుకంటే సరి సంఖ్యలు ఒకటి ఒకటి విడిచి ఒకటి రాస్తాం మనం. ఈ మొదటి ఇరవై సంఖ్యలు అన్నాడు కాబట్టి మనం ఇక్కడ నలభై వరకు రాయాల్సి వస్తుంది. ఒకటి వదిలేసి ఒకటి వస్తుంది కదా సరి సంఖ్య అంటే. మొదటి ఎన్ సరి సంఖ్యల మొత్తం N into N plus one, ఇది ఫార్ములా. ఇక్కడ ఎన్ is equal to ఎంత? ట్వంటీ. మొదటి ఇరవై సరి సంఖ్యలు అన్నాడు కాబట్టి twenty twenty into twenty plus one twenty into twenty one twenty plus one అంటే twenty one twenty into twenty one ఎంత అవుతుంది? ఫోర్ ట్వంటీ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఒకటి నుంచి రెండు వందల వరకు గల సరి సంఖ్యల మొత్తం ఎంత అన్నాడు. మొదటి ఎన్ అడిగినప్పుడు మనం ఏం చేసినాం? డైరెక్ట్ వేసినాం. ఇక్కడ చూడండి, ఒకటి నుండి రెండు వందలకు గల సరి సంఖ్యలు అని అంటే మనం ఒకటి నుంచి రెండు వందల వరకు రాయాలి నెంబర్స్. రెండు వందల వరకు అని అంటే చూడండి ఎన్ని వస్తాయి సరి సంఖ్యలు? టూ ఫోర్ సిక్స్ అట్లా అప్ టు టూ హండ్రెడ్ వరకు రాయాలి. ఇక్కడ మనం ఒక నెంబర్ విడిచి ఒక నెంబర్ రాస్తాం సరి సంఖ్యలు అంటే, కాబట్టి ఎన్ని వస్తాయి? హండ్రెడ్ వస్తాయి, సగం వస్తాయి. ఇచ్చిన నెంబర్లో మనకి ఒకవేళ నాలుగు వందల వరకు అన్నాడు అనుకోండి రెండు వందలు వస్తాయి. వంద వరకు అన్నాడు అనుకోండి యాభై వస్తాయి. ఇక్కడ టూ హండ్రెడ్ వరకు అన్నాడు కాబట్టి హండ్రెడ్ వస్తాయి, సగం వస్తాయి అన్నట్టు. ఇచ్చిన నెంబర్లో సగం వస్తాయి. అంటే ఇక్కడ చూడండి N into N plus one, ఇక్కడ ఎన్ is equal to ఎంత? హండ్రెడ్. ఎందుకంటే రెండు వందల వరకు సరి సంఖ్యలు మనకి వంద ఉంటాయి కాబట్టి hundred into hundred plus one, hundred into one nought one ఏమవుతుంది? టెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఇప్పటిదాకా సరి సంఖ్యల మొత్తం అని అనుకున్నాగా, ఇప్పుడు బేసి సంఖ్యల మొత్తం. మొదటి ఇరవై ఐదు బేసి సంఖ్యల మొత్తం ఎంత? నేను వీటి ఫార్ములాస్ అన్నీ ప్రీవియస్ క్లాసెస్లో చెప్పాను. ఇక్కడ చూడండి, బేసి సంఖ్యలు అని అంటే మొదటి ఇరవై ఐదు అన్నాడు. మొదటి ఇరవై ఐదు బేసి సంఖ్యలు అని అంటే ఇరవై ఐదు బేసి సంఖ్యలు అంటే యాభై లోపు వస్తాయి మనకి. చూడండి, one three five up to forty nine వరకు వస్తాయి. ఎందుకంటే యాభైలో బేసి సంఖ్యలు సగం ఉంటాయి, ఇరవై ఐదు ఉంటాయి. మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తంకి ఫార్ములా ఏంటిది? ఎన్ స్క్వేర్. ఇక్కడ N is equal to twenty five. Twenty five square అని అంటే twenty five into twenty five ఏమవుతుంది? సిక్స్ ట్వంటీ ఫైవ్ వస్తాయి. నెక్స్ట్ ఒకటి నుండి వంద వరకు గల బేసి సంఖ్యల మొత్తం ఎంత?
ఇక్కడ ఒకటి నుంచి వంద వరకు అని అంటే మనం ఏమనుకున్నాం, ఏ నెంబర్ అయినా కూడా సరి సంఖ్యలైనా బేసి సంఖ్యలైనా ఇచ్చిన నెంబర్లో సగం వస్తాయి. ఇక్కడ ఒకటి నుంచి వంద వరకు అంటే యాభై వస్తాయి. వన్ త్రీ ఫైవ్ అట్లా రాసుకుంటూ పోతే నైంటీ నైన్ వరకు యాభై వస్తాయి మనకి. మొదటి ఎన్ బేస్ సంఖ్యల మొత్తానికి ఫార్ములా ఏంటిది? ఎన్ స్క్వేర్. ఇక్కడ ఎన్ is equal to ఏమవుతుంది? ఫిఫ్టీ అవుతుంది. Fifty square two thousand five hundred అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఇరవై లోపు గల ప్రధానాంకాలు రాయండి. ప్రధానాంకాలు అంటే మనం ఏమనుకున్నాం? ప్రధానాంకాలు ప్రధాన సంఖ్యలన్నా ఒకటే, ఒక ఒక టేబుల్లో డివిజబుల్ కావాలి మరియు అదే టేబుల్లో డివిజబుల్ అయ్యే వాటిని ప్రధానాంకాలు అని అంటాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇరవై లోపు అన్నాడు. ఇరవై లోపు ఎన్ని ఉంటాయి మనకి? మనం ఫార్ములా ఒకటి ట్రిక్ కూడా చెప్పాను నేను, అది ఒకటి నుంచి వంద వరకు ప్రధానాంకాలను గుర్తుంచుకోవడానికి. చూడండి ఇక్కడ ఇరవై లోపు అన్నాడు కదా, ఇరవై లోపు ఏముంటుంది? Two three five seven eleven thirteen seventeen nineteen. ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఫోర్ ఎయిట్ ఉన్నాయి. మనం four four double four double two three double two three two one formula గుర్తుంచుకుంటే ట్రిక్ అనేది ఈజీగా మనం ఇక్కడ చేయొచ్చు. ముప్పై నుండి యాభై లోపు ప్రధాన అంకాలలో గరిష్ట ప్రధానాంకం యొక్క వర్గం ఎంత అన్నాడు. ఇక్కడ ముప్పై నుంచి యాభై లోపు ఫస్ట్ ప్రధానాంకాలు ఎన్నో రాసుకోవాలి. ముప్పై నుంచి యాభై వరకు గల ప్రధానాంకాలు ఏంటి? Thirty one, thirty seven, forty one, forty three, forty seven. ఇక్కడ గరిష్ట ప్రధానాంకం, గరిష్ట ప్రధానాంకం అంటే వీటిలో ఇచ్చిన మన రాసిన వాటిలలో గరిష్ట ప్రధానాంకం ఏంటిది? పెద్దది ఫార్టీ సెవెన్. ఫార్టీ సెవెన్ యొక్క వర్గం అంటే forty seven square. Forty seven square అంటే forty seven into forty seven ఏమవుతుంది? Two thousand two hundred and nine అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇది డిఎస్సిలో అడిగిన క్వశ్చను. యాభై నుండి వంద మధ్య గల ప్రధాన సంఖ్యల సంఖ్య. ఇక్కడ నేను ఏమని చెప్పినా మీకు ఒక ఫార్ములా చెప్పడం జరిగింది ప్రీవియస్ క్లాస్లో. ఒకటి నుంచి వంద వరకు మనకి ఇక్కడ ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉంటాయి? ట్వంటీ ఫైవ్ ఉంటాయి. ఒకటి నుంచి వంద వరకు ట్వంటీ ఫైవ్ ఉంటాయి. కానీ ఇక్కడ యాభై నుంచి వంద వరకు అన్నాడు. యాభై నుండి వంద వరకు అంటే చూడండి ఇక్కడ నేను ఫార్ములా చెప్పిన one to ten, ten to twenty ఇట్లా double four double two three double two three two one అనే ఫార్ములా చెప్పిన నేను. అయితే ఇప్పుడు యాభై నుంచి వంద వరకు చూడండి, యాభై నుండి వంద వరకు ఇక్కడ ఏముంది? Two two three two one. వీటిని ప్లస్ చేయండి. ఏ చేస్తే ఏమొస్తుంది? టెన్ వస్తుంది ఇక్కడ. ఇది ఆన్సర్. ఇది ప్రీవియస్ డిఎస్సిలో అడిగిన క్వశ్చన్. నెక్స్ట్ ఇది టెట్లో అడిగిన క్వశ్చన్. ఈ క్రింది సంఖ్యలలో ఒకటి మరియు అదే సంఖ్యను కారణాంకాలు గల కలిగిన సంఖ్య. ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలు కలిగిన దాన్ని ఏమంటాం మనం? ప్రధాన సంఖ్య అంటాం. ఇప్పుడు ఇచ్చిన వాటిలలో చూడండి, ఫిఫ్టీ నైన్ అనేది ఆన్సరు. ఇక్కడ సిక్స్టీ నైన్ చూడండి, సిక్స్టీ నైన్ అనేది త్రీ టేబుల్లో పోతుంది కాబట్టి ఇది కాదు. థర్టీ నైన్ థర్టీ నైన్ కూడా త్రీ టేబుల్లో పోతుంది, ఇది కాదు. నైంటీ నైన్ నైంటీ నైన్ కూడా త్రీ టేబుల్లో పోతుంది. కానీ ఫిఫ్టీ నైన్కు ఒకటి మరియు అదే సంఖ్య కారణాంకాలు కలిగి ఉన్నది కాబట్టి ఇది ప్రధాన సంఖ్య. నెక్స్ట్ ఇచ్చిన సంఖ్యలు పది, ఇరవై ఒకటి, ముప్పై ఐదు మరియు ఇరవై నాలుగులలోని పరస్పర ప్రధాన సంఖ్యల జత. ప్రధానాంకాల జత అని అంటే ఏం చేయాలి? ప్రధానాంకాల జత అని అంటే ఏ టేబుల్ అయినా కూడా వాటి ఏ రెండు సంఖ్యల యొక్క ఉమ్మడి కారణాంకం అనేది వన్ ఉండాలి, వేరే సంఖ్యలతోనది ఉమ్మడి కారణాంకం అనేది ఉండొద్దు. అట్లాంటి వాటిని పరస్పర ప్రధాన సంఖ్యల జత అంటాం. ఇక్కడ చూడండి టెన్ ట్వంటీ ఫోర్, దీనికి కామన్ టూ టేబుల్ ఉంటుంది, టూ టేబుల్లో పోతుంది, ఇంకా అంతే టూ టేబుల్లో పోతుంది కాబట్టి ఇది కాదు. Next twenty four thirty five, twenty four thirty five అనేది వన్ టేబుల్లో పోతుంది, ఇది వేరే మళ్ళీ సిక్స్ టేబుల్లో పోతుంది, ఇది ఫైవ్ టేబుల్లో పోతుంది. కానీ రెండింటి ఉమ్మడిగా పోయే టేబుల్ అనేది వన్ ఒకటే ఉంది, ఇంకా వేరేది లేదు కాబట్టి ఇది పరస్పర ప్రధానాంకాల జత అవుతుంది. ఒకవేళ టెన్ థర్టీ ఫైవ్ తీసుకోండి, టెన్ థర్టీ ఫైవ్ అనేది రెండు కూడా ఫైవ్ టేబుల్లో డివిజబుల్ అవుతాయి కాబట్టి ఇది కూడా కాదు. Next twenty one twenty four, twenty one twenty four అనేటివి రెండు త్రీ టేబుల్లో డివిజబుల్ అవుతాయి కాబట్టి ఇది కూడా కాదు. ఇవేమో టూ టేబుల్లో డివిజబుల్ అవుతాయి కాబట్టి ఇక్కడ పరస్పర ప్రధానాంకాల జత ఏమవుతుంది? Twenty four thirty five. ఇవి నేను చెప్పిన టైప్స్ ఆఫ్ నెంబర్స్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తాను. Thank you for watching.